Sanatanam ఇది భారత ధాత్రియే rushipeetham. Sanatanam ఇది భారత ధాత్రియే rushipeetham. ఆది మహర్షి పరమేశ్వరుడే అధిపతిగా గల అమృతధామం rushipeetham, rushipeetham.
తులసి భారతదేశంలో మహర్షుల యొక్క తపఫలం వల్ల లభించింది తులసి. మన తపస్సులు కావు, అయితే మన పుణ్యాల వల్ల భారతదేశంలో పుట్టాం. ఎక్కడ తులసి ఉంటుందో, ఎక్కడ మారేడు ఉంటుందో అలాంటి పవిత్రమైన వృక్షములు ద్రుమములు ఉన్న చోటు భారతావని. అలాంటి ఈ భారతావనిలో తులసి గురించి ఇక్కడ చెప్తున్నాడు. చాలా విశేషమైన అంశం. ఈ తులసి యొక్క వైభవము అమ్మవారి అంశాన్ని చెప్తూ దేవీ భాగవతంలో కొన్ని అధ్యాయాలు ఉంది తులసి గురించి. ఇక్కడ ఒక అధ్యాయంలోనే తులసి వైభవం చెప్తున్నాడు. చెప్పి ఫలశ్రుతులు చెప్తాడు. ఇది శ్రవణం చేసినప్పటికీ భగవద్ అనుగ్రహం లభిస్తుంది అని చెప్తున్నారు. అంత విశేషమైనటువంటి అంశం ఇది. అందుకే భారతీయ గృహం అంటే తులసి మొక్క ఉన్న ఇల్లే. పెద్ద పెద్ద ఉద్యానవనాలు వేసుకునే అవకాశం లేని వాళ్ళు, ఒకరి తలపై ఒకరు ఇల్లు కట్టుకునే వాళ్ళు కూడా ఆ ఇంట్లోనే ఒక చోట గాలి బారే చోట తులసి పెట్టుకుంటారు. విదేశాలకు వెళ్ళినా తులసి మొక్క సంపాదించుకుని పెట్టుకోవడం భారతీయ సంస్కారం అంటే. దీనికి అనేక విషయములు. తులసి లేని ఇంట దేవతలు పితృదేవతలు ఉభయులు ప్రవేశించట. అందుకే దేవకార్య పితృకార్యములు తులసి సాక్షిగా జరగాలి. అసలు తులసి అనే మాట ఒక పవిత్రమైన మంత్రమే అని చెప్పారు ఇక్కడ. అందుకే పరం సౌభాగ్యదం రాధే మహాపుణ్యం వరప్రదం శ్రీకృష్ణస్యాపి లభ్యర్థం తులసీ సేవనం మతం. ఈమెకి ఏ కోరిక లేదా అంటే శ్రీకృష్ణస్య లభ్యర్థం, పరమాత్మ లభించాలి, అది ప్రధానమైనటువంటి కోరికతో ఉన్నది. అయితే తులసిని 9 విధాలుగా సేవించాలి అని చెప్తున్నారు. ఈ అధ్యాయంలో కొన్ని శ్లోకాలు మనం ఎంచుకుంటున్నాం. దృష్ట్వా స్పృష్ట్వా అథవా ధ్యాత కీర్తిత నమిత స్తుత రోపిత సించిత నిత్యం పూజిత తులసి ఇష్టదా నవధా తులసీ భక్తిం ఏ కుర్వంతి దినే దినే యుగకోటి సహస్రాణి తేయాంతి సుకృతం శుభే. 9 విధాలుగా తులసి భక్తి. మొదట దృష్ట్వా చూడాలి అన్నాడు ఇక్కడ. చూడడం అంటే దృష్టా స్పృష్ట అనుకున్న చూడడం, తర్వాత స్పృష్ట స్పర్శించడం, రెండవది ధ్యానించడం, కీర్తిత తులసి యొక్క గొప్పతనాన్ని కీర్తించడం, నమిత నమస్కరించడం, స్తుత స్తోత్రం చేయడం, రోపిత తులసి మొక్కని నాటడం, సించిత దానికి నీరు పోయడం, తర్వాత పూజిత పూజించడం. ఈ 9 విధాలుగా ఎవరు దినదినము తులసిని ఆరాధిస్తారో, చాలామంది అనుకుంటారు తులసి పూజలు అంటే ఆడవాళ్ళవే మనవి కావని. ఇలాంటి దౌర్భాగ్యాలు కొన్ని వచ్చాయండి. లలితా శాస్త్రం అంటే ఆడవాళ్ళే చదవాలి, ఎందుకు మేము మగరాయిళ్ళం కదా.
పైగా తులసి ముందు నిలబడితే మేము పెద్ద ఉపాసకులు జ్ఞానులం కాం, అదేదో అల్పము ఇలా అంటూ అనుకుంటుంటారు. కానీ పురాణాల్లో కొన్ని చోట్ల కేవలం తులసికి నమస్కారం చేసుకుని నీళ్లు పోసేటటువంటి ఒక సాధకుడు కథ చెప్తారు. దానితోడే అతను ఎంత సద్గతికి వెళతాడో. ఇవి క్రమశః మన చిత్తానికి శుద్ధి చేసి భగవద్ అనుగ్రహ ప్రాప్తికి హేతువులు అవుతూ ఉంటాయి. అనేక పాపములతో ఉన్న జీవుడికి ఆ పాపలు నశింపజేయడానికి కొన్ని ప్రక్రియలు చెప్పే శాస్త్రములు అవి ఇవన్నీ కూడా. ఎందుకంటే చిత్తశుద్ధి లేనిది ఏమి లభిస్తుంది? చిత్తశుద్ధి కోసం చేయవలసిన యాగాది క్రతువులు ఎంతమంది చేయగలరు? అందుకే ఇటువంటివి చిన్న చిన్న వీటి మనకు చిన్న చిన్నవి అనిపిస్తాయి కానీ ఉత్కృష్టములండి. ఇక్కడ తులసి మహిమ లాంటిది. ఇది చేస్తే దినము ఈ 9 విధాలుగా తులసిని సేవించినట్లయితే అది కొన్ని సహస్ర కోటి యుగములలో చేసిన పుణ్యములు రాసిపోస్తే ఎంతో అంత ఫలితం లభిస్తుంది అని తెలియజేస్తూ, యావచ్ఛాకా ప్రశాఖాభిర్బీజ పుష్పదళి శుభైరోపితా తులసి మర్చైర్వర్ధతే వసుధాతలే. ఆ చెట్టు భూమి యందు ఉన్నంతకాలం, పెరుగుతున్నంత కాలం కూడాను ఆ వంశానికి చాలా శ్రేష్టత్వం లభిస్తూ ఉంటుంది. యత్ఫలం సర్వపుత్రేషు సర్వపత్రేషు సర్వపుష్పేషు రాధికే తులసీ దళేన చైకేన సర్వదా ప్రాప్యతే తు తత్. దేవీ భాగవతంలో అయితే తులసికి మరొక పేరు పెట్టారు, పుష్పసారం అని. దాని భావం ఇక్కడ చెప్తున్నారు. అన్ని పత్రములు అన్ని పుష్పములు ఒక ఎత్తు, తులసి దళం ఒక్కటే ఒక ఎత్తు. భగవానుడికి సర్వ పుష్పములు దళములు సమర్పించిన పుణ్యం ఒక్క తులసీ దళ సమర్పణం వల్ల లభిస్తున్నది. తులసి ప్రభావై పత్రైర్యో నర పూజయేద్ధరిం లిప్యతేన సపాపేన పద్మపత్రమివాంభస. నిత్యం ఒక అలవాటు చేసుకోమన్నాడు. తులసి దళంతో విష్ణువుని పూజించడం అనేది అలవాటు ఉండాలి ఇక్కడ. ఎందుకంటే ధ్యానాలు కీర్తనలు ఎన్ని చేసినా పూజకున్న శక్తి చాలా విశేషం, ఇది గుర్తుపెట్టుకోవాల్సింది. ఎందుకంటే మన మేధావులు అనుకున్న వాళ్ళు పూజను ఎలా చేస్తుంటారో మేము చూస్తుంటాం, విసిరు కొట్టినట్టు ఏదో మొక్కుబడిగా పడేస్తుంటారు దేవుళ్ళ మీద. ఎందుకంటే మేము జపపరాయణం ధ్యానపరాయణులు అనుకుంటాం, కానీ పూజకున్న శక్తి అంతా ఇంత కాదు. ఇప్పుడు పూజ గురించి చెప్పాలంటే పెద్ద ప్రవచనం అది. ఎందుకంటే మొత్తం త్రికరణములు మునిగేది పూజలోనే. జపంలో ఒక కరణమే, ధ్యానంలో ఒక కరణమే, కానీ పూజలోని మనస్సు శరీరము వాక్కు కూడా కలుగుతుంది. పైగా ద్రవ్యములు కూడా అందులో వినియోగిస్తాం కనుక ద్రవ్యములు శుద్ధమవుతాయి, శరీరము శుద్ధమవుతుంది, త్రికరణాలు శుద్ధి కలుగుతాయి. అనేక రకాల పాపాలు పోగొట్టే శక్తి పూజకు ఉన్నది. అందుకే ప్రధానంగా పూజా సాధన అంత విశేషం. అందులో తులసి దళాలతో విష్ణువు పూజ గొప్పది సుమా. పైగా సువర్ణ భారశతకం రజతం యచ్చతుర్గుణం తత్ఫలం సమవాప్నోతి తులసి వనపాలనాత్. తులసి వనాన్ని పాలన చేయడం అంటే తులసి మొక్కలు పెంచుతూ ఉంటే దానివల్ల 100 బారువుల బంగారము, దానికి 4 రెట్లుగా రజతము దానం చేస్తే ఎంత పుణ్యం వస్తుందో తులసి వనపాలన చేస్తే అంత లభిస్తుంది. తులసీ కాననం రాధే గృహే యస్యావతిష్టతి తద్గృహం తీర్థరూపం హి నయాంతి యమకింకరాహ. తులసి మొక్కలు ఏ ఇంట్లో ఉంటాయో ఆ ఇంటి వైపు యమకింకరులు రారు. ఇదొక విషయాన్ని ప్రస్తావన చేశారు. అందుకే మనకి మరణ సమయంలో తులసి తీర్థం పోయండి అంటుంటారు. ఇవన్నీ తెలియకుండా మన పరంపరాగతంగా వచ్చేసాయి. ఇవి కూడా మర్చిపోతున్న కాలం కూడా వచ్చింది మనకి. అందుకే కొన్ని పురాణాలు, గరుడ పురాణం వంటి సమయంలో ఏం వర్ణిస్తారంటే, మరణం ఆసన్నమైనప్పుడు తులసికోట సమీపంలో ఆ శరీరాన్ని పెట్టి అతని చేత దానాలు చేయించినట్లయితే సద్గతులు లభిస్తాయని చెప్తారు. ఇంట్లో తులసి ఉంటే ఉన్న వైశిష్ట్యం అంత గొప్పగా చెప్తున్నారు. అంటే తులసి ఉండడానికి కావాల్సిన పవిత్రత ఇంట్లో ఉండాలి. అలాంటి పవిత్రమైన ఇంట్లో తులసి ఉంటే ఆ ఇంటికి తీర్థశక్తి లభిస్తుంది అని చెప్తున్నారు. సర్వపాపహరం పుణ్యం కామదం తులసీవనం రోపయంతి నరాశ్రేష్టాస్తే నపశ్యంతి భాస్కరిం. ఎవరైతే తులసి వనములను నాటడం, తులసి మొక్కల్ని నాటడం ఇత్యాదులు చేస్తూ ఉంటారో అవి సర్వపాపములు పోగొడితే వాళ్ళు భాస్కరిని చూడరు అన్నారు. భాస్కరి అంటే సూర్యపుత్రుడైన యముడు అని అర్థం. ఇక్కడ యముణ్ణి చూడరు అని తెలియజేస్తూ రోపణాత్ పాలనాత్ సేకా దర్శనాత్ స్పర్శనాన్ రుణాం తులసీ దహతే పాపం వాంగ్మనకాయ సంచితం పుష్కరాజ్యాని తీర్థాని గంగాద్యా సరితస్తథా వాసుదేవాదయో దేవా వసంతి తులసీ దళే. తులసీ దళంలో పుష్కరాది తీర్థములు, గంగాది నదులు, వాసుదేవాది దేవతలు వసించి ఉంటారు. అందుకే యన్మూలే సర్వతీర్థాని ఇత్యాదులు తెలియజేస్తూ ఇంకా దేవీ భాగవతంలో ఆ పత్రములందరూ ఎన్నెన్ని దేవతలు ఉంటారు, మూలములో పోసిన నీటిలో సర్వతీర్థములు ఉంటాయి అని చెప్పారు. ఇలా వివరిస్తూ తులసీ మంజరీయుక్తో యస్తు ప్రాణాన్ విముంచతి యమోపి నేక్షితుం శక్తో యుక్తం పాపశతేరపి. వందల కొలది పాపాలు ఉన్నవాడైనప్పటికి కూడా తులసి గుత్తి నోటిలో ఉన్నట్లయితే వాడికి, వాడి శరీరంలో ఎక్కడున్నప్పటికి కూడా వాడి యమబాధలు అనుభవించడు. తులసి కాష్టజం యస్తు చందనం ధారయేన్నరః తద్దేహం నస్పృశేత్ పాపం. తులసి కాష్టం అంటే ఎండిపోయిన తులసి యొక్క ఆ కర్రని తీసుకుని చందనం అరగదీసి దాన్ని పెట్టుకున్నట్లయితే సర్వ పాపములు నశిస్తాయి దేహానికి. అలాగే దాన్ని విష్ణువుకు ధారణ చేసిన చాలా ప్రత్యేకం చెప్పారు. పైగా తులసి విపినాన్ని ఏర్పాటు చేసి అక్కడ కానీ శ్రాద్ధాది కర్మలు చేస్తే, తులసి వృక్ష సమీపంలో శ్రాద్ధాది కర్మలు చేస్తే పితృదేవతలకు అక్షయమైనటువంటి ఫలములు లభిస్తాయి. తులసి విపినఛాయ ఎత్ర ఎత్ర భవేచ్ఛుభే తత్ర శ్రాద్ధం ప్రకర్తవ్యం పితృణాం దత్తమక్షయం. అక్కడ చేసేటువంటి పితృకర్మలు అక్షయ ఫలాన్ని ఇస్తాయి. తులస్యా సఖి మాహాత్మ్యం ఆదిదేవశ్చతుర్ముఖ నసమర్థో భవేద్వక్తుం తథా దేవస్య సాంగిణః. బ్రహ్మ విష్ణువాదులు కూడా తులసి మహిమ వర్ణించలేరు సుమా, అంత ఉత్కృష్టమైన తులసి.
ఒక్కసారి భారతీయ సంస్కృతిలో ఉన్న అద్భుతాలు చూడాలండి. తులసి ఇత్యాది దివ్య బిల్వము ఇవన్నీ కూడా మనం పవిత్ర రూపములుగా భావిస్తూ ఉంటాం. ఇవి దేవతా స్వరూపములు. తులసి సేవన నిత్యం కురుత్వం గోపకన్యకే. అందుకే తులసి సేవ ఒక వ్రతంగా చేయ కొంతకాలం పాటు. అది ఎలా చేయాలనేటువంటిది గర్గుడు చెప్పిన పద్ధతి ప్రకారం చేయి. ఇది ఒక పవిత్రమైన మాసంలో తీసుకుని కొన్ని మాసములు వ్రతంగా పాటించాలి. శ్రీకృష్ణో వశ్యతాం యాతి ఏనవా సర్వదైవహి. కృష్ణుడు లొంగిపోతాడు సుమా. దీనివల్ల ఎవరికి లొంగని వాడు లొంగడానికి అవకాశం తులసి పూజ వల్ల వచ్చినది అంటే చాలా సంతోషించి, ఇప్పుడు ఆమె కొత్తగా తులసి పూజ మొదలుపెట్టడం కాదు, భారతీయ సంప్రదాయమే తులసి పూజతోనే కూడి ఉంటుంది. ఇల్లంటేనే తులసి, పూజ అంటేనే తులసి. ఇవాళ మళ్ళీ చెప్తున్నాం, మా ఆవిడ చేస్తుంది అనడం కాకుండా దంపతులు ఉభయులు కూడా చేయాలి. సర్వఫలములు ఇవ్వగలిగిన శక్తి తులసి. సమీపంలో ఏ మంత్రమైనా జపం చేస్తే అది అనేక రెట్ల ఫలములు ఇస్తుంది అని శాస్త్రం చెప్తున్నది. అటువంటి శక్తి తులసికి, తులసి వన అనుకున్నది. అక్కడ చేసే మంత్రములు అంత మహాశక్తివంతమని ఫలాన్ని ఇస్తాయి. అలాంటి తులసి సేవ నిత్యం చేస్తున్నప్పటికీ ఇప్పుడు వ్రతముగా ఇక్కడి నుంచి పాలన చేస్తున్నది ఆమె. ఆ వ్రతం ఎలాగంటే అభిజిన్నామ నక్షత్రే తత్సేవాం సా చకారః సమాహూతేన గర్గేణ దిష్టేన విధినా సతి. అభిజిన్ నక్షత్రం ఉన్న సమయంలో ఆవిడ ప్రారంభించినది. అది ఎప్పుడు అంటే ఇషపూర్ణ సమారభ్య చైత్రపూర్ణావధి వ్రతం. ఇషపూర్ణ అంటే ఆశ్వయుజ పూర్ణిమ నాడు ప్రారంభించి చైత్ర పూర్ణిమ వరకు వ్రతం చేసింది. పైగా ఒక మండపాన్ని ఏర్పరిచింది తులసీదేవికి. ఊరికనే మొక్క పెట్టడం కాకుండా ఒక రమ్యమైన మండపం. ఆ మండపంలో సోపానదులు, మంచి వితర్దిక అరుగు లాంటిది పెట్టి వాటిని రత్నాదులతో అలంకృతం చేసి పైన ఒక ఆచ్ఛాదన పందిరిలాగా చేసి వాటికి తోరణాదులన్నీ కూడా వేలాడవేసి దీపమాలికలు మొదలైన సమర్పణ చేస్తూ తులసీదేవిని ఆరాధన చేసింది. ఇక్కడ ఇప్పటికీ కూడా కృష్ణ భక్తి సంప్రదాయంలో ఈ దేశంలో ఉండనివ్వండి, విదేశాల్లో ఉండనివ్వండి, తులసిని ఎంత చక్కగా పెంచుకుంటారో వాళ్ళు. కృష్ణ సమీపంలో తులసి ఉంటుంది వారికి. ఆ తులసి పెట్టుకున్న తర్వాత వాళ్ళకు వచ్చిన మార్పులు, వాళ్ళ మహిమలు కూడా తెలియజేస్తుంటే మనకు ఆశ్చర్యం కలుగుతుంది. అంత అద్భుతమైనది అలవాటుగా చేశారు పెద్దవాళ్ళు మనకి. అందుకే అది అద్భుతం అనిపించట్లేదు. అందుకే అద్భుతాలు అలవాటు అయిపోతే మామూలు అయిపోతాయండి. భారతీయ సంస్కృతిలో ఇది ఒక అద్భుతం, మనకు అలవాటైపోయిన అద్భుతం, మన బ్రతుకులు బాగు చేసే ఒక అద్భుతం తులసి ఆరాధన అనేటువంటిది. ఈ విధంగా చేస్తూ పైగా అక్కడ తులసి ప్రతిమారూపంగా కూడా పెట్టుకుని పంచామృతాలతో అభిషేకం చేయడం. అంటే కేవలం తులసిలోనే పంచామృతాలు వేయడం కాదు, వాడు జలాదులతోనే వేయాలి. కానీ తులసి రూపముగా ఒక బింబమునందు అభిషేకాది క్రియలు కూడా చేస్తూ పంచామృతైన తులసి మాసే మాసే పృథక్ పృథక్, పంచామృతాల్లో ఒక్కొక్క మాసం ఒక్కొక్క అమృతానికి ప్రాధాన్యం ఇస్తూ అభిషేకం చేస్తూ వైశాఖ మాసంలో ఉద్యాపన చేసింది వ్రతానికి. ఉద్యాపనం సమారేభే వైశాఖే ప్రతిపద్దినే, వైశాఖ పాడ్యమి నాడు ఉద్యాపన చేసింది తల్లి. ఆ సమయంలో వివిధులైన విప్రులకి దానములు ఇవ్వడం, భోజనములు చేయించడం, ఇవన్నీ చేసి తులసీమాతకు నమస్కరిస్తే ఆ తులసి మొక్కలోంచి తులసీదేవి బయటకు వచ్చిందండి. ఎలా ఉన్నదో వర్ణించి చెప్తున్నారు తులసీమాత యొక్క స్వరూపం. తదా విరాసీ తులసీ హరిప్రియా సువర్ణపీఠోపరి శోభితాసన చతుర్భుజా పద్మపలాస వీక్షణ శ్యామాస్ఫురద్ధేమ కిరీటకుండల పీతాంబరాచ్ఛాదిత సర్పవేణి సజందధానా నవవైజయంతీం ఖగాత్ సముత్తీర్య చ రంగవల్లీం చుచుంబ రాధాం పరిరంభ బాహుభిః. ఆ తులసీదేవి ఒక సువర్ణపీఠంలో కూర్చుని చతుర్భుజాలతో ప్రకాశిస్తూ ఉన్నది. పైగా రమ్యమైనటువంటి జడతో పీతాంబరము దాల్చి గోచరిస్తున్నది, సువర్ణమయమైన కిరీటము మొదలైన వాటితో ప్రకాశిస్తున్నది. అంటే వృక్షముల యందు ద్రుమముల యందు కూడా దేవతలు ఉంటారు. తులసీదేవి యొక్క స్వరూపం ఇది. ఆ స్వరూపం ఎలా ఉన్నదంటే ఇంత మండపం ఏర్పరిచి రంగవల్లులన్నీ తీర్చిదిద్దింది రాధాదేవి. అయి తులసీమాత ఆ వృక్షములోంచి వ్యక్తమై వచ్చి రాధాదేవి దగ్గరకు వచ్చి రాధాదేవిని గాఢంగా ఆలింగనం చేసుకుని ముద్దు పెట్టుకుంది రాధాదేవిని. ఎంత చక్కగా వర్ణించారు ఇక్కడ. చుచుంబ రాధాం పరిరభ్య బాహుభి చేసి ఎంత లీల చేస్తున్నావమ్మా, నీకు నన్ను పూజించి కృష్ణుని పొందవలసినంత స్థితి ఉన్నదా తల్లి, అంత అవసరమా నీకు నిజానికి? కృతంచ లోక వ్యవహార సంగ్రహాత్వయా వ్రతం భామిని సర్వతోముఖం. లోక వ్యవహార సంగ్రహాత్, ఇది ఎందుకు చేస్తున్నామంటే లోక సంగ్రహార్థం అవసరం లేకపోయినా చేసేవాళ్ళు ఉంటారు, వాళ్ళు యోగులు, అవతార పురుషులు. మీ ఆయన కూడా అలాగే చేస్తూ ఉంటాడు, నువ్వు అలాగే చేసావు. కానీ లోకానికి ఒక ఆదర్శం చూపిస్తూ భగవంతుని సేవించడానికి మార్గములు చెప్పేటప్పుడు అవసరం లేకపోయినా మీరు పాటిస్తారు గనక నువ్వు ఈ తులసి వ్రతం చేసావు. ఏమైనప్పటికీ తులసి వ్రత ఫలంగా నేను అనాలిగా అంటున్నాను, మనోరథస్థే సఫలోత్ర భూయాత్, నీ మనోరథము సఫలమగుగాక. బుద్ధీంద్రియైశ్చిత్తమనోభిరగ్రత సదానుకూలత్వమలం పతే పరం సౌభాగ్యమేవం పరికీర్తనీయం. ఈ తులసి వ్రతం వల్ల లభించేది ఏంటంటే పతి యొక్క ప్రేమ లభిస్తుంది, అదేవిధంగా సౌభాగ్యం లభిస్తుంది, రెండు ప్రధానం. నీకు సర్వలోక పతి యొక్క ప్రేమ కావాలని చేసావు కనుక అది లభిస్తుంది అని చెప్పి ఏవం వదంతి తులసీ హరిప్రియాం నత్వాత రాధా వృషభాను నందిని ప్రత్యాహ గోవింద పదారవిందయో భక్తిర్భవేన్మే విదితా అహేతుకి.
ఏదో కోరుకోవాలి గనక ఏం కోరుకున్నదంటే, కృష్ణుని యందు నాకు అహేతుకి భక్తి ఎల్లవేళలా ఉండుగాక, భవతాత్ భక్తి రహేతుకి త్వయి అని తులసీదేవికి రాధాదేవి నమస్కారం చేసింది. ఇప్పుడు చెప్పినటువంటి ఈ కథ యొక్క ఫలాన్ని చెప్తూ, ఎవరైతే ఈ కథని రాధికాక్షానమిదం విచిత్రం శృణోతు యో భక్తి పర పృథివ్యాం త్రైవర్గ్యభావం మనసా సమేత్య రాజస్తతే యాతి నరకృతార్థత. ఈ రాధా వృత్తాంతం ఇంతవరకు చెప్పినది తులసి వ్రతంతో సహా ఎవరైతే వింటారో వాళ్ళు కృతార్థులై త్రివర్గములు పొందుతారు అని దీని యొక్క ఫలశ్రుతిని కూడా తెలియజేశారు.